రాయదుర్గం నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వాలనుకునే వాళ్ళు చెక్కుల రూపంలో, డిమాండ్ డ్రాఫ్ట్ల రూపంలో ముఖ్యమంత్రి సహాయ నిధి పేరుతో సహాయం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నా వంతు కర్తవ్యంగా, ధర్మంగా, వ్యక్తిగతంగా నేను 1 లక్ష రూపాయలు వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకటిస్తూ ఉన్నా. అట్లాగే రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే వ్యాపారులు కానీ, ప్రజలు కానీ ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఇవ్వదలుచుకుంటే మా కార్యాలయంలో ఇవ్వండి. ఆ డీడీలను, చెక్కులను జాగ్రత్తగా ముఖ్యమంత్రి కార్యాలయానికి చేర్చి వరద బాధితులకు మనం కూడా మన వంతు సహాయంగా నిలబడదాం. ఇప్పటికే చాలామంది దాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వరద బాధితులను ఆదుకోవడానికి సహాయం చేస్తూ ఉన్నారు, ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నారు, వస్తురూపేణా సహాయపడతా ఉన్నారు. కాబట్టి దయచేసి రాయదుర్గంలో ఇతరులకు సహాయం చేయగల స్తోమత ఉన్న వ్యాపారులకు, వ్యక్తులకు, సంస్థలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇలాంటి కష్ట సమయంలో మనం కూడా ప్రభుత్వానికి తోడుగా ఉందాం. చంద్రబాబు నాయుడు గారు పడే కష్టంలో మనం కూడా మన వంతు భాగస్వామ్యాన్ని నిర్వర్తిస్తాం. ఎందుకంటే గడిచిన 7 రోజులుగా నిద్రాహారాలు మాని నిరంతరం వరద సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంటిని వదిలేసి కలెక్టరేట్లోనే 3 గంటలు, 4 గంటలు మాత్రమే నిద్రపోయి రేయింబవళ్ళు సమీక్షలు చేయడమే కాకుండా క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ ప్రజల్లో భయాన్ని పోగొడుతూ భరోసాను నింపుతూ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెబుతూ సహాయం చేస్తూ ఎవరికైనా తక్షణ సహాయం అందకపోతే వెంటనే దాన్ని సరిచేస్తూ రోజుకు 20-22 గంటల పాటు వరద సహాయక కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా బాసటగా నిలబడాలని, అట్లాగే వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇచ్చి ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా నిలబడాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.